కే రిడ్జ్ స్కూల్ నందు స్కాలర్షిప్ టాలెంట్ టెస్ట్. స్థానిక కే రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు 7 సంవత్సరాల స్కాలర్షిప్ టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నట్లు స్కూల్ చైర్మన్ నాతాని వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ టెస్ట్లో భాగంగా మొదటి టెస్టు 11వ తారీఖున palnadu, ప్రకాశం జిల్లాల ముఖ్య పట్టణాల్లో దాదాపు 20 సెంటర్స్ నందు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ మొదటి టెస్ట్లో ప్రతిభ చూపిన మొదటి, రెండవ మరియు మూడవ స్థానాలకు ఈ నెల 17న మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు చేతుల మీదుగా అవార్డులు అందజేస్తారని తెలిపారు. కావున రెండవ తరగతి నుండి ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరియు తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రోత్సహించి ఈ టెస్టుకు రావాల్సిందిగా కోరారు. ఈ సమావేశంలో అకాడమిక్ డైరెక్టర్ బరోనాబాస్ మరియు ప్రిన్సిపల్ మల్లీశ్వరి పాల్గొన్నారు.
3, 4, 5, 6, 7 తరగతుల వారికి 7 సంవత్సరాల మెరిట్ స్కాలర్షిప్ టెస్ట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది రెండు భాగాలుగా ఉంటుంది, టెస్ట్ 1, టెస్ట్ 2. టెస్ట్ 1 అనేది eligibility test for 7 years merit scholarship test. ఈ ఎలిజిబిలిటీ టెస్ట్లో మెరిట్ స్టూడెంట్స్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వటం జరుగుతుంది. ఈ prizes cash prize, first prize 15,000, second prize 10,000, third prize 5,000. ఈ ప్రైజెస్ని 17వ తారీఖు స్కూలు ఇనాగ్రేషన్ ఫంక్షన్కి విచ్చేస్తున్న గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఎలిజిబిలిటీ టెస్ట్లో ప్రతి క్లాస్ నుండి ఒక 60 మంది స్టూడెంట్స్, మెరిట్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకోవటం జరుగుతుంది. ఈ 60 మంది స్టూడెంట్స్కి ఏప్రిల్లో జరిగే ఫైనల్ టెస్ట్కి స్కూల్ క్యాంపస్లో ఒక 7 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ 7 డేస్ స్కూల్ క్యాంపస్లో ట్రైనింగ్ ఇచ్చి లాస్ట్ డే ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి వాళ్ళకి స్కాలర్షిప్స్ని అనౌన్స్ చేయటం జరుగుతుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా?